వీళ్ళు బిచ్చం వేసేటటువంటి చోట ఉండాలి. ఓ ఎమ్మెల్యే సీటో ఒక ఎంపీ సీటో బతిలాడుకుని తీసుకోవాలి, అంతే తప్పించి వాళ్ళు ఎదగకూడదు, ఇండివిజువల్గా ఎదగకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగా jaganని ఎదగనీయకుండా తొక్కేయించింది ఆ రోజున రాహుల్ గాంధీ.
హ్మ్.
జైల్లో పెట్టడానికి కారణం రాహుల్ గాంధీ. ఆ శంకర్రావుకి ఎవడిచ్చాడు కాగితం?
పిల్లు. హ్మ్.
శంకర్రావుకి మన దగ్గర కూడా అసలు ఫస్ట్ ఆ ఇంటర్వ్యూ చేసింది నేనే శంకర్రావుని.
హ్మ్. హ్మ్.
jagan మీదన హైకోర్టుకి లేఖ రాసి పిటిషన్ వేసినప్పుడు అతని ఇంటర్వ్యూ చేసింది నేనే.
హ్మ్. పిల్లేసినప్పుడు. అవును. హ్మ్.
మొట్టమొదట మనకి జెమినీ న్యూస్లో నాకే వచ్చాడు స్టూడియోకి ఆయన,
హ్మ్. ఎమ్మెల్యే అప్పుడు. హ్మ్.
ఎమ్మెల్యే అప్పుడు. తర్వాత మంత్రి అయినప్పుడు కూడా మొట్టమొదటి మంత్రి అవగానే మొట్టమొదటి ఇంటర్వ్యూ మన స్టూడియోలోనే జరిగింది శంకర్రావు.
హ్మ్. అవును. హ్మ్. అవును. ఆ! పిల్లేసిందయితే ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే కదా ఏసింది. హ్మ్.
ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పిల్లేశాక ఆయనకి మంత్రి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఆయనే చెప్పాడు ఆ రోజున నా ఇంటర్వ్యూలోనే చెప్పాడు, అధిష్టానం చెప్పింది అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అది. అంతే.
అధిష్టానం ఇచ్చింది కానీ ఆయన ఆడ నుంచి పట్టుకొచ్చాడు కాగితాలు. నిన్న మన తులసిరెడ్డి గారు చెప్పుకొచ్చారు లెక్క.
అది వాళ్ళు చెప్తే చేశారు.
విషయం ఏంటంటే అప్పుడు మన ఈ రాజమండ్రి ఆయన సుబ్రహ్మణ్యం ఎవరు ఉన్నారు కదా, ఏపీఐఐసి చైర్మన్ అప్పట్లో, ఏపీఐఐసికి చైర్మన్గా ఒక ఆయన చేసేవాడు.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఈ ఒక డేటాని సంపాదించి ఆయనకి ఇచ్చారట డిఎల్ రవీంద్రారెడ్డికి.
హ్మ్. ఓకే. హ్మ్.
డిఎల్ రవీంద్రారెడ్డి శంకర్రావుకి ఇచ్చి, అంటే నేను తులసిరెడ్డి గారు మన ఇంటర్వ్యూలో చెప్పడం వల్ల, అంటే పేరు సుబ్రహ్మణ్యం గారు ఎవరో తెలియదు కానీ రాజమండ్రి ఆయన అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
నేను అనుకోవడం అప్పుడు సుబ్రహ్మణ్యం గారు అనుకుంటున్నా ఏపీఐఐసి అంటే.
హుహు.
అది పుచ్చుకుని శంకర్రావుకి ఇచ్చి, నువ్వు ప్రశ్నోత్తరాల సమయంలో ప్రశ్న కింద అడుగు, సమాధానం కింద ఇదంతా బయటకు వస్తుంది అన్నారట.
హుహు. హ్మ్. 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 హ్మ్.
అప్పటికి jagan తొక్కాలని అధినాయకత్వం కూడా అనుకుంటుంది కాబట్టి నువ్వు వాళ్ళ నోటీసులో పోతావని.
హ్మ్. హ్మ్.
శంకర్రావు చేతికి కాగితాలు వెళ్ళాక ఎవరో అతని దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఇది కోర్టులో పడే మొత్తం రచ్చ అవుతుందని చెప్పారట, పబ్లిసిటీ వస్తుంది నీకు అనేసి.
హ్మ్. హ్మ్.
శంకర్రావు వేసాడు.